సో జమ్మికుంట పట్టణ ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా మనం నిన్న ఏదైతే జమ్మికుంటకు మెయిన్ రోడ్ అంటే హుజురాబాద్ నుండి మన జమ్మికుంట టౌన్లోకి ఎంటర్ అయ్యే ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ కింద చాలామంది రోడ్డుకు అడ్డంగా స్థలాన్ని ఆక్రమించి కిరాయికి ఇవ్వడం, మరికొంతమంది అక్కడ పెద్ద పెద్ద టేలాలను ఏర్పరిచి స్థలాన్ని ఆక్రమించుకోవడం, అందులో మరికొంతమంది పేదవారు తమ యొక్క జీవనోపాధి కొరకు తమ యొక్క జీవనాన్ని కొనసాగించడానికి కొన్ని షాప్స్ పెట్టుకొని వాళ్ళ యొక్క వ్యాపారాన్ని, మనకు జీవితాన్ని కొనసాగిస్తున్నారు. సో మేము దీనిపై చాలాసార్లు మనకు ఫిర్యాదులు వచ్చాయి, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ట్రాఫిక్ యొక్క ప్రాబ్లం ఏర్పడుతుంది. పట్టణానికి వ్యాపారం కొరకు వచ్చే ప్రజలకు ముఖ్యంగా హాస్పిటల్స్ కానీ మిగతా వాటికి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. చాలాసార్లు మనకు ఫిర్యాదులు వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ 2 నెలల నుండి మా యొక్క పట్టణ ప్రణాళిక యొక్క టీపీఓ గారు, టీపీబీ గారు మరియు పట్టణ ప్రణాళిక సిబ్బంది అందరూ ఆ యొక్క ఫ్లైఓవర్ కింద ఉన్న మొత్తం వ్యాపారస్తుల యొక్క సర్వే చేసి నిజంగా ఎంతమంది అక్కడ ఉండటానికి అర్హులు మీన్స్ వాళ్ళు నిజంగా అక్కడ వ్యాపారం చేసుకుని వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు, వారి యొక్క జీవనాధారం అదే అన్నటువంటి కనుక్కోవడానికి స్పెషల్గా మన యొక్క టీమ్స్ పంపించి 1కి 3 సార్లు సర్వే చేయించి దాంట్లో నిజమైన పేద వాళ్ళు, అక్కడే ఉపాధి చేసుకునే వాళ్ళు, వాటిపై ఎవరైతే జీవనాధారం ఉందో అటువంటి షాప్ను మనం ముట్టకుండా కొద్దిగా వెనక్కి జరిపి, అంటే వాళ్ళని అక్కడ మొత్తం డిస్టర్బ్ చేయలేదు, వాళ్ళని అక్కడే ఉన్నారు, వాళ్ళని అక్కడ ఎందుకంటే వాళ్ళ యొక్క లైఫ్ మొత్తం, వాళ్ళ యొక్క జీవితం, వారి యొక్క కుటుంబం మొత్తం దానిపై ఆధారపడి ఉంది. వాళ్ళకి అక్కడనే కంటిన్యూ చేస్తూ మిగతా ఎవరైతే అక్కడ డబ్బాలు వేసి మున్సిపల్ స్థలాన్ని రోడ్డును ఆక్రమించి టేలాలను కిరాయికిస్తున్నారో, మరికొంతమంది ఏదైతే టేలాలు డబ్బాలు పెట్టి జాగను ఆక్రమించుకొని ఎవరైనా కిరాయికి వస్తే ఇద్దామని చూస్తున్నారో ఆ టేలాలను మాత్రం మనం తీయడం జరిగింది. దాంతోపాటు ప్రస్తుతం అక్కడ ఎవరైతే పేదలున్నారో ఒక్కొక్కరు 3 3 4 4 బండిలు, ఎందుకంటే ఒకదానిపై వ్యాపారం చేస్తున్నారు కానీ ఎవరు వచ్చి డిస్టర్బ్ చేస్తారనే వారి యొక్క భయంతో 3 3 4 4 బండిలు పెట్టుకున్నారు. వాళ్ళని ఒక 2 బండ్లు పెట్టుకుని వారి యొక్క వ్యాపారాన్ని కంటిన్యూ చేయమని కోరడం జరిగింది. దాంతో పాటుగా రోడ్డుపై ఉన్న కొంత షాప్ వాళ్ళు వారి యొక్క షాప్ ముందున్న స్థలం, అంటే రోడే అది, యాక్చువల్ రోడ్ మార్జినే. ఆ రోడ్ మార్జిన్పై ఎవరైనా కూరగాయలు కానీ ఫ్రూట్స్ బండ్లు కానీ ఉంచితే వాళ్ళ దగ్గర ప్రతిరోజు 200 కలెక్ట్ చేస్తున్నారు. అంటే మున్సిపల్ స్థలము రోడ్ మార్జిన్లో వాళ్ళ యొక్క షాప్ ముందు బండి పెట్టుకుంటే ప్రతిరోజు నెలకు ప్రతిరోజు 200 నుండి 300 కలెక్ట్ చేసి సుమారు నెలకు ఒక బండి వాని దగ్గర 6 నుండి 9 వేలు వసూలు చేస్తున్నారు. ఇది చాలా చాలా విచారదగ్గ విషయం. ఎందుకంటే పాపం పేదవారు వాడంతా డైలీ మొత్తం సంపాదించి ఆ యొక్క షాప్ ముందు పెట్టుకుంటే ఆ షాప్ యజమానికి ఇవ్వాలి. ఇది చాలా అన్యాయం. మేమేం చేసామంటే క్లియర్గా ఎవరైతే వారి యొక్క బ్రతుకు తెరువు అక్కడ టైలర్లు కానీ చిన్న చిన్న బండ్లు పెట్టుకున్నారో వాళ్ళని అక్కడే సెటిల్ చేస్తూ, మిగతా ఎవరైతే ఈ యొక్క కిరాయి ఇచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క డబ్బాలు కానీ బండ్లు కానీ తీసుకొచ్చి మనం తీసుకోవడం జరిగింది. సో దీని అల్టిమేట్గా మున్సిపాలిటీ యొక్క ఉద్దేశం పేద ప్రజలకు ఎటువంటి హాని చేయకుండా, పట్టణ ప్రజలకు అసౌకర్యం ఏర్పడకుండా, ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా మన యొక్క పట్టణం యొక్క పరిశుభ్రతను, నీట్నెస్ని కాపాడటానికి మన యొక్క మున్సిపల్ ద్వారా చర్యలు తీసుకోవడం జరిగింది. కొంతమంది ఒక్కరే యజమాని నుండి 5-6 చోట్ల ఫ్రూట్స్, కొన్ని చోట్ల కొబ్బరి బొండాలు, ఇంకో చోట్ల కూరగాయలు అమ్మిస్తూ కూలి వాళ్ళను పెట్టి కూడా వాళ్ళు అమ్ముతారు. అటువంటి కాదు, బతకడానికి ఒకరు బతకచ్చు, కానీ ఆయన 10 మందికి అక్కడక్కడ రోడ్డుపై ఆయన బయట పెట్టుకొని 10 మళ్ళీ తీసుకుని మాకేం అబ్జెక్షన్ లేదు. కానీ బయట పెట్టి రోడ్ల పైన వ్యాపారం పెట్టి కూలి వాళ్ళని తీసుకుని వాళ్ళతో అమ్మిస్తుంది. ఇది కూడా మనం మా యొక్క ఈ యొక్క సర్వేలో నోటీస్ వచ్చింది. కాబట్టి దయచేసి ఎవరైనా కూడా ఇప్పటికీ మేము అంటున్నాం, ఎవరైనా పేదవారు వాళ్ళకి ఇబ్బంది ఉంటే మున్సిపాలిటీని కన్సల్ట్ కావచ్చు, తప్పకుండా ఎక్కడ ఆల్టరేట్ చేస్తాం. ఎక్కడ కూడా వాళ్ళు తీసేయమని మాకు ఎవరు చెప్పలేదు, మేము కూడా చేయం. ఎందుకంటే పేద ప్రజలు వాళ్ళ యొక్క కడుపు నింపుకోవడానికి మాత్రం వ్యాపారం చేసిన తప్ప ఇతర వేరే తప్పు చేయట్లేదు. సో వాళ్ళని కూడా తప్పకుండా ప్రోత్సహిస్తాం. అవసరమైతే వాళ్ళకు మెప్మా ద్వారా బ్యాంక్ లోన్లు ఇప్పించి ఈ వడ్డీ వ్యాపారం వైపు చేస్తాం వాళ్ళని కూడా కాపాడి బ్యాంక్ రుణాలు ఇప్పించి వాళ్ళకు స్ట్రీట్ వెండర్ లైసెన్స్ ఇచ్చి వాళ్ళని వ్యాపారం కొనసాగించేస్తాం. కాబట్టి పట్టణ ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.